ఫైల్ వచ్చినట్టుంది. పిఎం కిసాన్ యోజన కావచ్చు, లిస్ట్లో నా పేరుంది కావచ్చు. సరే, ఇది ఇన్స్టాల్ చేద్దాం. ఫోన్ టచ్ పని చేయట్లేదు, ఏమైంది? అగో, డబ్బులు పోయినట్టు మెసేజ్ వస్తుంది, ఏమైంది? డబ్బులు పోయినాయి.
అరే ఏమైందిరా?
అరే ఏదో ఫైల్ తొత్తిండ్రా, డబ్బులు పోయినాయిరా.
ఒకసారి ఆ ఫైల్ చూపెట్టు నాకు.
ఇది
అరే ఇలాంటి ఏపీకే ఫైల్స్ని ఒత్తద్దురా, ఇన్స్టాల్ కూడా చేయొద్దు. ప్రభుత్వ పేరిట వచ్చే ఏ ఏపీకే ఫైల్స్ని ఇన్స్టాల్ చేయొద్దు. కేంద్ర ప్రభుత్వ పథకాలకు అప్లై చేసుకున్న వారు కూడా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే హ్యాకర్లు వీరినే టార్గెట్ చేస్తారు. వాట్సాప్ ఎస్ఎంఎస్లో కూడా లింకులు, ఏపీకే ఫైళ్ళు పంపిస్తారు. అవి నొత్తకుండా జాగ్రత్తగా ఉండాలి. కేవలం అధికారిక వెబ్సైట్స్ని మాత్రమే వాడాలి. ఇప్పుడే 1930కి ఫోన్ చేసి ఫిర్యాదు చేయి.
Hello, cyber security.
ఇవాళ అన్నోన్ నెంబర్ నుంచి కాల్ వస్తుంది. ఎవరిది ఇది? పోలీసు వాళ్ళ లెక్క కనబడుతుంది. ఒకసారి లావాటి చూద్దాం.
హలో,
హలో మేడం, చెప్పండి.
మాట్లాడేది రేవంతేనా?
రేవంతే మేడం, చెప్పండి.
నేను ఏఎస్పిని మాట్లాడుతున్నాను.
మేడం చెప్పండి మేడం.
మీ కొడుకు డ్రగ్స్ కేసులో ఇరికాడు.
అయ్యో మేడం, ఎలా మేడం?
డ్రగ్స్ కేసులో ఫ్రెండ్స్తోని డ్రగ్స్ తీసుకోగా దొరికాడు, అందుకే అరెస్ట్ చేస్తున్నాం.
అయ్యో మేడం, ఎందుకు మేడం? ప్లీజ్ మేడం, మా కొడుకును విడిచిపెట్టచ్చు కదా.
విడిచిపెట్టలేము, అది అరెస్ట్ చేయాలి ఖచ్చితంగా డ్రగ్స్ కేసులో దొరికిన వాళ్ళను.
అయ్యో ప్లీజ్ మేడం, అరెస్ట్, మీరు మా కొడుకుని అరెస్ట్ చేస్తే మా కొడుకు భవిష్యత్తు ఖరాబ్ అవుతుంది మేడం. మేడం అరెస్ట్ చేయకండి మా కొడుకుని, ప్లీజ్ మేడం.
అరెస్ట్ చేయాల్సిందే ఖచ్చితంగా.
అయ్యో ప్లీజ్ మేడం, మా కొడుకు భవిష్యత్తు ఖరాబ్ అవుతుంది. భవిష్యత్తులో మా కొడుకు ఏ ఉద్యోగానికి పోలేడు మేడం. ప్లీజ్ మేడం, అరెస్ట్ చేయండి మేడం. ప్లీజ్ అరెస్ట్ చేయకండి madam, please madam, please madam.
ఖచ్చితంగా అరెస్ట్ చేయాల్సిందే.
అయ్యో ప్లీజ్ మేడం, మా కొడుకును విడిచిపెట్టాలంటే నేను ఏం చేయాలి మేడం?
సరే, నువ్వు అడుగుతున్నావు కాబట్టి నేను ఒక నెంబర్ చెప్తాను. ఆ నెంబర్కి ఎవరికి తెలియకుండా నాకు ఒక 10 లక్షలు పంపించాలి.
అయ్యో మేడం, నా దగ్గర 10 లక్షలు అంటే లేవు మేడం. ప్లీజ్ మేడం, ఎలాగైనా చూసి చెప్పండి మేడం, ప్లీజ్ మేడం.
సరే, లాస్ట్ ఒక 5 లక్షలు అయితే ఖచ్చితంగా పంపించాలి.
సరే మేడం, నేను ఎలాగైనా చేసి అప్పు బ్యాంకులోనే తీసుకొని ఎలాగైనా మీకు 5 లక్షలు పంపిస్తాను మేడం. మా కొడుకును విడిచిపెట్టారా మేడం? Please madam, please.
సరే, పంపించండి నాకు.
పంపిస్తున్నాను మేడం. మేడం పంపించాను.
సరే, వచ్చినాయి.
మా కొడుకు మరి రియల్గానే అరెస్ట్ అయిందా? ఒకసారి ఆయన ఫోన్ చేద్దాం. హలో, హలో, అరే ఎక్కడున్నావురా? కాలేజీకి పోతున్నావా? అన్నీ నిన్ను పోలీసు వాళ్ళు విడిచిపెట్టిర్రా?
పోలీసు వాళ్ళే నీ దగ్గరికి రాలేదా? అయ్యో, ఉట్టిగా 5 లక్షలు పోగొట్టుకున్నానే.
ఏమైందిరా?
అన్న, ఒక లేడీ పోలీస్ ఫోన్ చేసింది. ఫోన్ చేసి మీ కొడుకు డ్రగ్స్ కేసులో దొరికాడు అని చెప్పింది. చెప్తే నేనేం చేసిన, అది మా కొడుకుని విడిచిపెట్టాలంటే నేను ఏం చేయాలంటే 5 లక్షలు ట్రాన్స్ఫర్ చేయమన్నది. నేను అప్పుడే ట్రాన్స్ఫర్ చేసిన. మళ్ళీ మా కొడుకు ఫోన్ చేసిన. నేను మా కొడుకు ఫోన్ చేస్తే వాడు కాలేజీ పోతున్నాడు. పోలీసు వాళ్ళే మన దగ్గర రాలేదట అన్న.
అరే, ఇది ఆన్లైన్ అరెస్ట్ అనే పద్ధతి లేదు. నీకు ఆన్లైన్లో పోలీస్ అనేది కనిపిస్తే అది ఆన్లైన్ సైబర్ ఫ్రాడ్ అని అర్థం చేసుకోవాలి.
అయ్యో అన్న, నాకు తెలియదు కదా అన్న.
ఏం కాదు, ఇప్పటికైనా సైబర్ క్రైమ్ 1930కి ఫోన్ చేసి మాట్లాడు.
ఓకే అన్న. Hello, cyber security.
గౌరవ సైబర్ టీంకి ప్రత్యేక ఆహ్వానం తెలుపుతూ, నేడు జరుగుతున్న ఈ యొక్క ఓటీపీ కావచ్చు, లేకపోతే అనేక రకాలైన సైబర్ నేరాల మీద అవగాహన కల్పించడానికి నేడు మా పాఠశాలకు విచ్చేసిన ఈ యొక్క సైబర్ టీం, అంటే ప్రతి నెల మొదటి బుధవారం నాడు ఈ సైబర్ జాగరూకత దివాస్లో భాగంగా మా పాఠశాలకు విచ్చేసినందుకు మా పిల్లలకు.